హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? రేపు వరలక్ష్మి వ్రతం కదండి, అందరు పూజ చేసుకుంటున్నారా? నేనైతే పూజ చేసుకుంటున్నాను. మరి పూజ చేసుకోవడానికి ఏ ఏ వస్తువులు కావాలనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా సింపుల్గా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా మనకు తెలిసిన విధంగా పూజ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా మనం పూజ చేసుకోవడానికి మరి ఇల్లు కడుక్కున్న తర్వాత గుమ్మాలకి మామిడాకులు, బంతిపూలు గుచ్చుకుంటాం కాబట్టి న్యాచురల్గా ఫ్లవర్స్ అండి ఇవి. బంతిపూలు గుచ్చుకొని మనము గుమ్మాలకు పెట్టుకుంటే గుమ్మాలు అందంగా కనిపిస్తాయి కదా. ప్లాస్టిక్ కాకుండా మనకు ఫోటోలకు వేయడానికి మల్లెపూల దండ, అదేవిధంగా విగ్రహాలకు ఫోటోలకు పెట్టుకోవడానికి చాబంతీలు, గులాబీలు అండి. మరి అమ్మవారి ఫోటో అయితే కావాలి కదండి మనకు. ఇదిగోండి అమ్మవారి ఫోటో, గ్రీన్ కలర్ చీరతోటి కట్టుకున్న అమ్మవారు చాలా అందంగా కనిపిస్తారండి. ఇలాంటి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది ఫోటో. అదేవిధంగా మనకి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి విగ్రహం అండి. నా దగ్గర వెండిది ఉంది. ఈ విధంగా పెట్టుకుంటాను ప్రతి సంవత్సరము అమ్మవారి విగ్రహము. నేను ఇంత ముందుకు కొబ్బరికాయకి ఫేస్ చేసి చేసుకునేదాన్నండి. ఇప్పుడైతే ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి ఇలా అమ్మవారి ఫేస్ అయితే తీసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం వల్ల ఇది కొబ్బరికాయకి పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, ఇవి వెండి పువ్వులండి, 108. మనము పీఠం మీద బియ్యం పోసుకోవడానికండి. పీట అయితే మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కాబట్టి పీట అయితే చూపిస్తలేనండి. ఇక్కడ చూడండి, అక్షంతలు మనం ముందే కలిపి పెట్టుకోవచ్చండి. సాయంత్రం టైంలో, పొద్దున్న టైంలో హడావిడిగా లేకుండా సాయంత్రం స్నానం చేసుకొని ఈ విధంగా కలిపి అయితే పెట్టుకోవచ్చు. మనము కలశం పెట్టుకోవడానికి రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ కావాలండి. నా దగ్గర అయితే వెండి చెంబు అష్టలక్ష్మి చెంబు అవుతుందండి. నేను ఈ చెంబులో కలశం పెట్టుకుంటానండి. ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షంతలు ముత్తైదులకు ఇవ్వడానికి ఇందులో పోసి పెట్టుకుంటానండి. ఇక్కడ అగరబత్తీలు, హారతి అండి, గంట, ఇవన్నీ కావాలండి. ఇప్పుడు మరి పూజకు పసుపు కుంకుమ అయితే తప్పనిసరి కాబట్టి పసుపు, కుంకుమ, గంధము, పచ్చకర్పూరము కలశంలో వేయడానికండి. జవ్వాది పౌడరు మన పూజ స్టోర్లో దొరుకుతుంది. అత్తరండి అమ్మవారి మీద వేయడానికి. అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజుల దండ అండి.
చిట్టి గాజులు నా దగ్గర ఉంటాయండి. ఇలా బాక్స్లో పోసుకొని పెట్టుకుంటాను. శుక్రవారాలు అలా అష్టోత్తరం చదువుకుంటూ గాజులతో అయితే పూజ చేసుకుంటాను. ఇలా ఒక్కసారి మనం తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఎప్పటికీ ఉంటాయండి. 108 గోమతి చక్రాలు ఇలా బాక్స్లో పెట్టుకుంటానండి. పసుపు కొమ్ములు, గురిగింజలండి. అమ్మవారికి ఇష్టమైనవండి ఇలా. అదేవిధంగా నూనె అండి, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితోటి కూడా వెలిగించవచ్చు. ఇక్కడ ఒత్తులండి, రెండేసి ఒత్తులు నేను ఇలా డబ్బాలో వేసుకొని పెట్టుకుంటా దేని దానికి. అదేవిధంగా పువ్వొత్తులండి పంచహారతి ఇవ్వడానికి. దూద్ స్టిక్ అండి, అగరబత్తీలు, దీపం వెలిగించుకోవడానికి అగ్గిపెట్టె, ఆరతి ఇవ్వడానికి కొబ్బరికాయలండి. అమ్మవారికి మనం కలుషం పెట్టుకుంటాం కాబట్టి అమ్మవారి దగ్గర ఒక కలుషం పెట్టుకునేది. అదేవిధంగా గణేషునికి కొట్టడానికి ఒక కొబ్బరికాయ, మనము అమ్మవారి దగ్గర కొట్టుకోవడానికి ఒక కొబ్బరికాయ, 4 కొబ్బరికాయలు అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా గణపతికి పెట్టడానికి బెల్లం అండి. అదేవిధంగా అమ్మవారికి అస్త్రము, చిట్టి చిట్టి గిన్నెలలో అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి చిన్న గిన్నెలండి. తర్వాత బ్లౌజ్ పీసు, ఇది మనము తాంబూలం ఇవ్వడానికి పసుపు కుంకుమ అండి. పోకలు, ఖర్జూరాలు. మనము ఇవన్నీ చేసి పూజ చేసుకునేటప్పుడు మనకు కొంచెం పసుపు కుంకుమ అంటుకుంటుంది కదా అండి. ఏ క్లాత్ తోటి పడితే ఆ క్లాత్ తోటి తుడుచుకోకుండా మన దగ్గర ఒక నీట్గా కాటన్ క్లాత్ పెట్టుకుంటే వాడంది బాగుంటుంది. ఇలాంటిది ఒకటి ముందు సెట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందండి చేతులు తుడుచుకోవడానికి. తర్వాత మనము అమ్మవారికి పెట్టడానికి చీర అండి. ఇక్కడ ఈ చీర తీసుకున్నాను. తాంబూలంలో ఇవ్వడానికి తమలపాకులండి. అదేవిధంగా మనం శనగలు కూడా పెట్టుకుంటాం కదా, శనగలు కూడా నేను ఇంకా నానపెట్టలేదు. అమ్మవారికి మనం చేసేటి 5 రకాలు కానీ 9 రకాలు కానీ మనకు స్తోమత ఎంత ఉంటే అంత, ఎంత ఓపిక ఉంటే అన్ని రకాలు నైవేద్యాలు అయితే చేసి పెట్టుకోవచ్చండి. అదేవిధంగా అమ్మవారికి పండ్లు అండి, 3 రకాలు కానీ 5 రకాల పండ్లు అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకు 5 రకాల మనము పిండి వంటలు చేసుకుంటే పిండి వంటలండి 5 రకాలుగా.
5 రకాలుగా అమ్మవారికి నైవేద్యాలు వండుకోవచ్చు. తర్వాత 4 రకాల పండ్లు అయినా పెట్టుకోవచ్చండి. మనం తాంబూలం ఇవ్వడానికి అరటి పండ్లు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నమాట. మనం కలశంలో పోసుకోవడానికి నీళ్లు. అదేవిధంగా అమ్మవారి వరలక్ష్మి వ్రతం బుక్ అండి. మనము పంతుల్ని పెట్టుకొని చేసుకుంటా అంటే చేసుకోవచ్చండి. లేకపోతే ఇలా బుక్ ఉంటే బుక్ చదువుకుంటూ, కథ చదువుకుంటూ, వరలక్ష్మి వ్రతం చదువుకుంటూ, కథ, అష్టోత్తరం చదువుకుంటూ, అష్టలక్ష్మి సూత్రం చదువుకుంటూ, మహాలక్ష్మి అష్టకము చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. లేకపోతే చదవడం రావడం రాదు అనుకుంటే మనం టీవీలో పెట్టుకొని కూడా పూజ అనేది చేసుకోవచ్చండి. మరి మీవి పనులు ఎంతవరకు వచ్చినాయండి? పూజ సామాగ్రి తీసుకొచ్చుకున్నారా? నేనైతే మ్యాక్సిమం పూజ సామాగ్రి అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంకా ఉదయం తొందరగా లేచి పూజ ఎలాంటి హడావిడిగా లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి.